Welcome to S P News. Rajamahendravaram కార్మికుల అండదండలతోనే తన తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు మంత్రి స్థాయికి ఎదిగారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా స్పష్టం చేశారు. అందుకే కార్మిక వర్గానికి ఎల్లవేళలా తమ కుటుంబం కృతజ్ఞతగా ఉంటుందన్నారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక తాడితోట సంహిత కన్వెన్షన్ హాల్లో గురువారం మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు గౌతమ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విభిన్న రంగాలకు సంబంధించిన కార్మికులకు అతిథుల సమక్షంలో శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ముందుగా కార్మిక కక్షపాతి పోరాట యోధుడు జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, గెడ్డం రమణ, నందెపు శ్రీను, ఇసుకపల్లి శ్రీను, పై వైకేఎల కేఎల్ఎన్ రెడ్డి, వాడరేసు మూర్తి, డివి రెడ్డి, సాయిబాబా, అడప అనిల్, మాసరామ జోగి, కోడికోట మానే దొరబాబు, అడప రాజు, కందకం శ్రీను, ఆరిఫ్, గౌస్బాయ్ ఖాన్, సత్యనారాయణ, వక్కచెర్ల కృష్ణ, పెద్దిరెడ్డి శ్రీను, బాలాజీరెడ్డి, కాశీ రాజేష్, సునీల్, భవన కార్మికులు, ఆటో యూనియన్ కార్మికులు, హోటల్ యూనియన్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా ఇబ్బంది వచ్చిందంటే కొంచెం లాయర్ గట్రా ఏమైనా కావాలన్నా సరే అరేంజ్ చేయడానికి, మెడికల్ ఉన్నా సరే మెడికల్ కూడా అరేంజ్ అంటే అదే మనకి ముందు నాంది. అలాగే త్వరలో అంటే అన్ని విషయాలు అందరూ చెప్పారు కాబట్టి త్వరలో జక్కంపూడి రాజా గారు ఈ కార్మికుల మీద చాలా దృష్టి పెట్టారు. బిజీగా ఉన్న ఎవరిని ఎవరిని ఎక్కడెక్కడ ఎవరిని తీయాలో కమిటీ కింద ఒక పది పన్నెండు మందిని కొంచెం సీనియర్ నాయకులు కమిటీ కింద వేసి ఈ కమిటీకి మొత్తం అర్బన్ ఏంటి, జిల్లా ఏంటి, రూరల్ ఏంటి, ఎవరిని ఏ ఏరియాలో కమిటీ కూడా తయారు చేస్తారు. ఇది ఇంకా తయారయ్యడానికి రెండు నెలలు పడుతుంది. ఇవన్నీ కూడా మేము ముందుకు తీసుకొచ్చి జక్కంపూడి రాజా గారి వరప్రసాద్ గారు.
జక్కంపూడి ఫ్యామిలీ అంటే కార్మిక ఫ్యామిలీ, కార్మిక మేడే ఫస్ట్ జక్కంపూడి విజయలక్ష్మి గారికి అమలాపురం అబ్జర్వర్గా వేసి ఫస్ట్ మీటింగ్ మన బిల్డింగ్ లో పెట్టారు. కంపట్లో ఓరుస్తున్నా చూడాలి.
మా తల్లి జక్కంపూడి విజయలక్ష్మి గారైనా ప్రతినిత్యం నాకు కానీ గణేష్ కానీ ఎప్పుడూ ఒకటే మాట చెప్తా ఉంటారు. ఈవేళ ఈ స్థాయిలో ఉన్నాము అని అంటే దానికి కారకులు కార్మికులు. అందుగురించి ఎప్పుడూ కూడా కార్మికుల పట్ల మన కుటుంబం ఒక కృతజ్ఞత భావంతో, ఒక అంకిత భావంతో వారికి ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం ఒక బలమైన సంకల్పంతోనే ఉండాలి అనేటువంటిదే ప్రతినిత్యం ఒక రాజకీయ పాఠాలు ఎప్పుడు చెప్పినా ఏది చెప్పినా కూడా ఖచ్చితంగా ఈ మాట చెప్తా ఉంటారు. అందుగురించి డెఫినెట్ గా మీ పట్ల మాకు ఆ రకమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి సమయంలో అధికార కార్యక్రమాలు, ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాలతో హడావిడిగా గడిచిపోయింది. బట్ ఇంకా కాస్త ట్రేడ్ యూనియన్స్ ని స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి అవసరం, మరింత మీకు దగ్గర అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. డెఫినెట్ గా వచ్చేటటువంటి రోజుల్లో మీ అందరితోని మరింత దగ్గర అయ్యేటటువంటి కార్యక్రమం, ఎవరికి ఏది చిన్న సమస్య ఉన్నా కూడా మీ సొంత ఇంట్లో మనుషుల్లాగా, మీ సొంత తమ్ముడుగాను మీ బిడ్డగాను ఖచ్చితంగా మీతో మరింత దగ్గర అయ్యేటటువంటి కార్యక్రమం చేస్తాము అనేటువంటి మాటని కూడా తెలియజేస్తూ, చాలా మంది సీనియర్ నాయకులు నాన్నగారితో ప్రయాణం చేసినటువంటి వాళ్ళు ట్రేడ్ యూనియన్ల పట్ల మరింత పట్టున్నటువంటి వాళ్ళు, అవగాహన కలిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ కలుపుకుని మీ అందరికీ కూడా దగ్గరైనటువంటి కార్యక్రమం చేస్తాం. రాజమండ్రి నగరంలోనే కాదు, కేవలం తూర్పుగోదావరి జిల్లా మొత్తంలోని అన్ని సంఘాలని కూడా, వివిధ రంగాలలో ఉన్నటువంటి కార్మిక సంఘాలందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి అందరికీ ఒక ఏదైనా చిన్నదో పెద్దదో ఏది సమస్య వచ్చినా వారి పక్షాన నిలబడేటట్టుగా చేస్తామనేటువంటి మాటని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నందేపూడి శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు.
నాటకాలు ఆడేటువంటి ప్రభుత్వాలు కానీ వ్యక్తులు కానీ మట్టి గరుచుకుపోతారు. దానికి నిదర్శనం కూడా కనపడుతోంది. ఇవాళ గోడ కూలిపోయి ఎన్ని ఏడుగురు చనిపోయారు. దానికి కాంట్రాక్టర్లు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు, బ్రహ్మాండంగా కడుతూనే ఉన్నారు. కూలిపోయేటువంటి గోడ కట్టి ఎనిమిది మంది ప్రాణాలు తీసుకున్నారు. తిరుపతిలో ప్రాణాలు తీసుకున్నారు. ఇక్కడే రాజమండ్రిలో, ఇదే రాజమండ్రిలో ఇరవై తొమ్మిది మందిని బలి తీసుకునేటువంటి కార్యక్రమం తీసుకున్నది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు అదే చెప్తున్నాం. అదే రాజా గారు అడిగారు, ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటాయండి చూడండి తీసుకోండి అనేటువంటి చెప్తే సీసీ కెమెరాలు కాకులెత్తుకుపోయినాయట. సీసీ కెమెరాల్లో క్రియేట్ అవుతుందా? అది క్లియర్ కట్ గా చంద్రబాబు నాయుడు హత్యాకాండకి నిదర్శనం అనేటువంటి చెప్తాం. అందుకే చెప్తా ఉన్నా, ఇవాళ నుండి దేవుడితో చెలగాట వాడుతూ లడ్డూని తీసుకొచ్చి ప్రజల ముందు తీసుకొచ్చినటువంటిది సుప్రీంకోర్టు అక్షంతలు వేస్తే చంద్రబాబు నాయుడు గారి బుద్ధి వచ్చిందో లేదో తెలియదు. కానీ మరలా ఇవాళ ఇక్కడ ఉండేటువంటి రాష్ట్ర రాష్ట్రంలో ఉండేటువంటి అనేక దేవాలయాలు కూల్చేశాడు. కానీ ఇవాళ మరలా జరిగినటువంటి సంఘటనకి భవిష్యత్తులో ఇది మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా తెలియజేస్తూ మేడే శుభాకాంక్షలు మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్, జై జై వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.